లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా 407వ రోజుకు చేరిన ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా Lions Club of Godavarikhani Shatabdi president Lion CH Kishan Rao Indira గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా సోమవారం రోజున లేబర్ అడ్డా ఓల్డ్ అశోక్ థియేటర్ గోదావరిఖని వద్ద ఉచిత అల్పాహార వితరణ ఉదయం 8:30 లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఈ రోజు వరకు 407వ రోజు చేరడం చాలా సంతోషంగా ఉందని, లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్వహిస్తామని తెలిపారు.
కిషన్ రావు ఇందిరా దంపతుల పెళ్లి రోజు సందర్భంగా శతాబ్ది ఆధ్వర్యంలో ఈరోజు అల్పాహార వితరణ చేయడం జరిగింది. కంటిన్యూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు వరకు 407వ రోజు కంటిన్యూ చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా లయన్స్ క్లబ్ సభ్యులు అందరూ సహకరిస్తున్నారు.
Lions International District 323 Lions Club of Ramagundam ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి శతాబ్ది అధ్యక్షులు లయన్ సిఎస్ కిషన్ రావు ఇందిరా దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఈ లేబర్ అడ్డా ఓల్డ్ థియేటర్ వద్ద ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ప్రతి నిత్యం ఈ రోజు వరకు 407 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిరంతరంగా కొనసాగించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి లయన్స్ క్లబ్ రామగుండం, గోదావరిఖని శతాబ్ది, గోదావరిఖని స్ఫూర్తి, రామగుండం మగువ, రామగుండం శ్రీకారం, గోదావరిఖని ఉమెన్ ఈ క్లబ్లన్నీ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాయి. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో శతాబ్ది సభ్యులు లయన్ బాలసాని స్వామి గౌడ్, రామగుండం సభ్యులు zone chairman Rajender, Meals and Wheels coordinator Banka Ramaswamy, Veeresham తదితరులు పాల్గొన్నారు.